నెల్లూరు సిటీ అభివృద్ధిపై అధికారులు, కాంట్రాక్టర్లు, పార్టీ నేతలు, కోఆర్డినేటర్లతో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సమావేశమయ్యారు. రెవెన్యూ సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ భూములు ఆక్రమించాలన్న ఆలోచన మానుకోవాలని, ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములను తిరిగి స్వాధీనం చేసుకుని ప్రజోపయోగకరంగా వాటిని మారుస్తామని, త్వరలోనే సిటీ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని ఆయన తెలియజేశారు.
సిటీ అభివృద్ధి పనులపై అధికారులు, కాంట్రాక్టర్లు, పార్టీ నేతలు, కోఆర్డినేటర్లతో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సమావేశమయ్యారు. రెవెన్యూ సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని మంత్రి నారాయణ ఆదేశించారు. ప్రభుత్వ భూములు ఆక్రమించాలన్న ఆలోచన మానుకోవాలని, ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములను తిరిగి స్వాధీనం చేసుకుని ప్రజోపయోగకరంగా వాటిని మారుస్తామని అన్నారు. త్వరలోనే సిటీ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ అభివృద్ధి ఎక్కడా ఆగటం లేదని, ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో 68 లక్షల రేషన్ కార్డులున్నాయి. 32,000 కోట్లు ప్రభుత్వానికి ఖర్చు అవుతుందని, నిబంధనల ప్రకారం అనర్హుల కార్డులు మాత్రమే తొలగిస్తామని ఆయన పేర్కొన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందుతాయి. పార్కులు, పాఠశాలల పనులు 10 రోజుల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆయన ఆదేశించారు. డ్రైన్ల పనులను త్వరలోనే ప్రారంభిస్తున్నామని ఆయన సూచించారు. ఈ సమీక్షలో కార్పొరేషన్ కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, టీడీపీ డివిజన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.